భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు, బహుళపక్షం పితృదేవతలకు విశిష్టమైనది. పితృదేవతలకు ఇష్టమైన పక్షం కనుక దీనిని పితృపక్షం అంటారు. అలాగే ఈ పక్షాన్ని మహాలయ పక్షం అని కూడా అంటారు. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలన్నీ చేయరు. ఈ రోజు నుంచి ఈ పక్షం ముగిసేంత వరకు ప్రతిరోజు కూడా పితృదేవతలకు తర్పణ శ్రాద్ధావిధులను నిర్వహించాలని నిర్వర్తించాలని శాస్త్రవచనం. ఒకవేళ అలా కుదరనప్పుడు తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. తండ్రి జీవించి ఉండగా తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షం నవమి నాడు తర్పణ శ్రాద్ధావిధులను ఆచరించవచ్చు. ఈ పదిహేను రోజులు నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదులు ద్వారా తృప్తి అనేది కలిగించాలి. మాతాపితృవర్జితులైన వారు అంటే తల్లిదండ్రులు లేనివారు ఈ పక్షాన తప్పగా పితృకర్మలు చేయాలి. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యం ఈ పక్షం. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక మహాలయమైనా చేసి తీరాలి. ఈ ఒక్కరోజు కూడా అన్నదా అన్న శ్రాద్ధం చేయలేని వారు హిరణ్య శ్రాద్ధం చేయాలి. ఏమీ చేయలేని నిష్ఠ దరిద్రుడు అరణ్యంలోనికి వెళ్ళి ముళ్ళ కంచెను హత్తుకొని పితృదేవతను ఉద్ధరించి కన్నీరైనా కార్చాలని ధర్మశాస్త్రం అనేది చెబుతూ ఉంది. ఉత్తరాయణం దేవతల కాలం కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనం పితృకాలం కనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసం. అంతేకాక ఆషాఢ మాసంలో వచ్చే కర్కాటక సంక్రమణం నుండి ప్రారంభమయ్యే దక్షిణాయనము వానలు బురదలతో చిమ్మ చీకటితో భయంకరముగాను అశుభంగాను తోచుటలో ఆశ్చర్యం అనేది లేదు. అందునను భాద్రపద మాసమున అంతటాయును జలమయంగా కనిపిస్తూ ఇదే ఒక మహా విని వినాశము అనుటలో అంటే మహాప్రలయము ప్రార్థించినది అని అనుటలో ఆశ్చర్యము అంతకంటే లేదు. కనుక ఈ పక్షమున అందరూ కూడా శ్రాద్ధన శ్రాద్ధ తర్పణాదులు చేయాలని, శ్రాద్ధాలలో వారిని తృప్తిపరిస్తే తమకు ప్రళయం గడుస్తుందని భావించి ఉండవచ్చు. అంతేకాక వృద్ధమనవు చెప్పినట్టుగా ఆషాఢి మవితం కృత్వా పంచమం పక్షమాశ్రిత కాంక్షంతి పితరం క్లిష్ట అన్నమాప్యాన్వయం జలం. ఆషాఢమాసం రెండవ పక్షం మొదలు ఐదవ పక్షం వరకు పితరులు చాలా కష్టపడుతూ అన్న ఉదకాలు కాంక్షిస్తుంటారని, కనుక మహాలయ పక్షమున ప్రతిదినమున శ్రాద్ధం చేయవలనని ఆచారంగా పెట్టి ఉండవచ్చు. పితరులను తృప్తిపరిస్తే ఈ కర్మల ద్వారా పితృరుణం తీర్చుకునే అవకాశం అనేది ఉంటుంది.
స్వర్గస్థులైన మాతాపితరుల కోసం ప్రతి వారు కూడా ఈ పక్షాలలో విధింపబడిన పితృకర్మను ఆచరించాలి. తద్వారా శ్రేయస్సును పొందగలరు. కన్యాగతే సవితారాదియాన్వయాని చ షోడశ క్రతునిస్తాని తూల్స్యాని దేవో నారాయణో హరి అని హేమాద్రి వచనం. సూర్యుడు కన్యా రాశి గతుడైనప్పుడు పదహారు దినాలు భాద్రపద పౌర్ణమి మొదలు ఆశ్వయుజ పాడ్యమి వరకు మొత్తము యజ్ఞదినాలని యజ్ఞ యజ్ఞదినముల వంటివి కనుక అతి పవిత్రములైనవి. దీనికి అధిదేవత నారాయణుడు అని భావం. ఈ మహాలయ పక్షము దీ దినే దినే గయాతుల్యం కనుక ప్రతిరోజు కానీ ఒకనాడు కానీ శ్రాద్ధం చేయవచ్చును. అలా చేసిన వారి పితరులు సంవత్సరం వరకు సంతృప్తులవుతారని స్కంద పురాణం నాగరకాండంలో చెప్పబడింది. కన్యాతుల్య కన్యా కన్యాతుల రాశులలో సూర్యుడు ఉన్నప్పుడు వృశ్చిక రాశి వచ్చే వరకు ప్రేతపూరి శూన్యంగా ఉంటుందని ప్రేతపురి శూన్యంగా ఉంటుందని పితరులు అందరూ అన్నం కోరుతూ తమ ఇండ్ల చుట్టూ తిరుగుతారా తిరుగుతారా తిరుగుతారని భారత వచనం భారతంలో చెప్పబడింది. ఒకవేళ ఈ పితృదేవతలకు శ్రాద్ధం జరపకపోతే వృశ్చిక మాసం వెళ్ళిన తర్వాత దేవతలతో సహా నిట్టూర్చి శాపమిచ్చి వెళ్ళిపోతారట. యావచ్చు కన్యాతుయో క్రమ దాస్తే దివాకర శూన్యం ప్రేత పురం తవ వృశ్చికాయాం యావదాగతః. వృశ్చిక మాసం వెళ్ళిన తర్వాత దేవతలతో సహా నిట్టూర్చి శాపమిచ్చి వెళ్ళిపోతారట అని బ్రహ్మవచనం. ఈ దినాలలో శ్రాద్ధకర్మ చేసే పద్ధతి కూడా ప్రత్యేకంగా చెప్పబడినది. కన్యా సంక్రమణం. ఈ చరాచర జగత్తుకు తన కిరణాల ద్వారా వెలుగును ప్రసాదిస్తున్న సూర్య భగవానుడు ఈ రోజున అంటే కన్యా సంక్రమణ రోజున సింహరాశి నుంచి ఆరవ రాశి అయిన కన్యరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ రోజున సంక్రమణ స్థానాలు, పూజలు, జపాలు, దానాదులను చేయడంతో పాటుగా సూర్య భగవాను పూజించాలి. ఈ సంక్రాంతికి సంక్రమణ వేళ నుంచి పదహారు గడియలు పుణ్యకాలం. తిథి వృద్ధి వలన ఇక్కడి నుంచి పక్షం పదహారు రోజులు అయినా శ్రాద్ధాలు చేయాలి శ్రాద్ధాలు చేయాలి. అలాగే ఆశ్వయుజ కృష్ణపక్షంలోనూ శ్రాద్ధాలు ఆచరించాలి. మహాలయ అమావాస్య. మహాలయ పక్షంలో ఇది చివరి రోజు. ఇంతకుముందు చెప్పినట్లుగా మహాలయ పక్షంలో అన్ని రోజులు లేదా పితృదేవతలు మరణించిన తిథి నాడు పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులను నిర్వహించడానికి కుదరని వారు కనీసం ఈ రోజైనా చేయాలి. జై శ్రీమన్నారాయణ.